కోల్కతాకి సన్ రైజర్స్కి మధ్య ఈడెన్ గార్డెన్స్లో జరిగిన మ్యాచ్కి కింగ్ ఖాన్ shahrukh khan హాజరయ్యాడు. కోల్కతా ఫ్రాంచైజీ ఓనర్లో ఒకడైన షారూఖ్ తరచుగా IPL మ్యాచ్లకు వస్తుంటాడు. అయితే కోల్కతా బ్యాటింగ్ టైంలో గ్రౌండ్లో shahrukh khan సిగరెట్ తాగుతూ కనిపించడం వివాదాస్పదంగా మారింది. పదకొండవ ఓవర్లో ఓసారి, తర్వాత రసెల్ సిక్సులు కొడుతున్నప్పుడు ఓసారి చేతిలో సిగరెట్తో కనిపించాడు షారూఖ్. బీసీసీఐ రూల్స్ ప్రకారం భారత్లోని క్రికెట్ స్టేడియాల్లో సిగరెట్ తాగడం నిషేధం. సో షారూఖ్ సిగరెట్ తాగడం ఆపలేడా అంటూ ట్విట్టర్లో నెటిజన్లు కొంతమంది షారూఖ్ని తిడుతూ ఫోటోలు, పోస్టులు పెడుతున్నారు. గతంలోనూ IPL మ్యాచ్ల విషయంలో షారూఖ్ వివాదాల్లో నిలిచాడు. ముంబై వాంఖడే స్టేడియంలో సెక్యూరిటీ గార్డులతో గొడవపడ్డాడని రెండు వేల పన్నెండులో ఐదేళ్ల పాటు షారూఖ్ ఖాన్పై నిషేధం విధించారు. తర్వాత మూడేళ్లకు దాన్ని తొలగించారు. మ్యాచ్ ముగిసే వరకు ఉన్న king Khan captain Shreyas Iyer, Russell, Rinku Singh ఇలా అందరినీ ప్రేమగా హత్తుకుని విషెస్ చెప్పాడు. గ్రౌండ్ మ్యాన్తో కూడా ఫోటోలు దిగాడు. కానీ సిగరెట్ తాగిన వీడియో మాత్రం నెటిజన్ల ఆగ్రహానికి కారణమవుతోంది.